sullurpeta పట్టణంలో శనివారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ సారథ్యంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీకి తరలిరావడం జరిగింది. రైల్వే గేట్ సమీపంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నుండి NDA కూటమిలోని బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల నేతలు కలిసి ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రత్యేక వాహనంలో నిలబడి నేతలతో కలిసి పురవీధుల్లో తిరుగుతూ ప్రజలకు అభివాదం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు. ఆమెతో పాటు రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డి, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, బీజేపీ కన్వీనర్ తాడిపర్తి ఆదినారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కూడా పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జిందాబాద్, చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేస్తూ మహిళా కార్యకర్తలు డాన్సులు వేస్తూ ఈ ర్యాలీలో అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. టీడీపీ కార్యకర్తలతో పాటు నేతలు, అభిమానులు, ఆకుతోట అనుచరులు పెద్ద సంఖ్యలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే.
అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్మోహన్ రెడ్డి? అంబేద్కర్ కంటే గొప్పవాడివా మీరు?
DJ Pawan Kudari.
Package గీకేజ్ అంటే
ఈ సందర్భంగా ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కక్ష సాధింపులు, గొడవలకు పోకుండా అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా ముందుకు పోవాలని కోరారు.
ఈ సందర్భంగా ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు అందరూ కలిసి నెలవల విజయశ్రీని ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సమావేశంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, మేడా సాయి, ఎస్సీ సెల్ అధ్యక్షుడు కుదిరి పెంచలయ్య, పచ్చవ మాధవ్, అలవల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దరిదాపు 20 సంవత్సరాలు కార్యకర్తలు ఇక్కడ 75% 20 సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎన్నో కష్టాలు సార్. మీరందరూ కార్యకర్తల యొక్క కష్టాన్ని మీరు గుర్తించాలి. నిజంగా మన ఇన్ఛార్జ్ గారు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఆయన 4 సంవత్సరాల నుంచి పార్టీకి జెండా పట్టుకోవాలంటే భయపడేది. జెండా ఉంటే కేసు రాస్తారు, ఇంటికి పోయి బైండ్ ఓవర్ కేసులు, వాడు యాక్టివ్గా ఉంటే ఏదో ఒకటి అటెంప్ట్ మర్డర్ కేసులు, ఎన్నో కష్టాలు పడ్డారు టౌన్లో. సారు కూడా ఈ 4 సంవత్సరాలు ప్రతి కార్యకర్త ఎవరైతే పనిచేశారు అది ప్రతిదీ ఆయన గుర్తించి ఉన్నాడు. ఎవరు అధైర్యపడబడలేదు. ఎంతో గెలిచిన తర్వాత రకరకాలు వచ్చి అభినందిస్తారు, వాళ్ళని వెళ్ళిపోండి అని చెప్పలేరు కదా ఇంటికి వస్తే. అది గుర్తించండి, అది తప్పుడు ప్రచారం జరుగుతుంది. మన కార్యకర్తల్ని బలంగా చూసుకుందాం. కార్యకర్తలు బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుంది. ప్రతి కార్యకర్తకి ఏ విధమైన సహాయం కావాలన్నా అన్న ద్వారా, ఇక్కడున్న పెద్దలందరి ద్వారా మనం సహాయం పొందుతాం. ఎవరు అధైర్యపడబడలేదు.
తెలుగు జాతిని కూడా ఏకం చేసి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే తెలంగాణ, వెనక వైపు ఉన్నటువంటి కర్ణాటక, పక్కనే ఉన్నటువంటి మన తమిళ రాష్ట్రమైనటువంటి అందరినీ కూడా రాత్రి దాకాను కీలో నింపుకుని ఓట్లు వేస్తా ఉంటే కసిగా అబ్బా వీళ్ళందరూ మా అభివృద్ధిని చూసి ఓటేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది ఎంత న్యాయం? మన ఎప్పుడైతే మన అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆ పిలుపునిచ్చాడో ఆ రోజే ఈయనని ఓడించేదానికి శ్రీకారం చుట్టారు. నేనైతే 2 నెలల ముందే చెప్పాను, 135 పైచిలుకు ఎక్కడ దాకా వెళ్తుందో తెలియదు. ఇచ్చాపురం నుంచి ఏదైతే ప్రకాశం జిల్లా వచ్చిందో అక్కడికే మన మ్యాజిక్ ఫిగర్ దాటుతామని చెప్పి ఘంటాపథంగా చెప్పడం కూడా జరిగినటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.
నన్ను అందరూ ఆశీర్వదించి నా వెంటుండి నా విజయానికి తోడున్న ప్రతి ఒక్కరికి, నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను, ప్రత్యక్ష రాజకీయాలకి మొదటిసారి వచ్చాను. కానీ నాకు సీట్ వచ్చిన మొదటి రోజే నేను నిర్ణయించుకున్నాను, చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజలందరికీ అండగా ఉండాలి, ప్రజల సమస్యలు దగ్గరుండి తీర్చుకోవాలని ఆ రోజే నిర్ణయించుకున్నాను. అందుకోసమే ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా కష్టపడ్డాను. నాతో పాటు ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ఇది అందరి విజయం. ఇప్పుడు మనకు ప్రభుత్వం వచ్చింది. మనం అందరూ ఊహించినట్టే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అవమానాల తర్వాత ముఖ్యమంత్రిగా గౌరవ సభలో అడుగుపెట్టారు. చాలా గర్వంగా గౌరవ సభలో అడుగుపెట్టారు. ఇదంతా ప్రజలు తీసుకున్న మంచి నిర్ణయం, మంచి నాయకుడిని ఎన్నుకున్నాం. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరం పనిచేద్దాం. తెలుగుదేశం పార్టీ ఇన్నేళ్లుగా నిలబడిందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఒకవైపు అయితే, మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు క్రమశిక్షణే. ఇదే క్రమశిక్షణతో అందరం ముందుకెళ్దాం. ఎలాంటి కక్ష సాధింపులు కానీ ఎలాంటి గొడవలు లేకుండా శాంతంగా మనం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా నడుపుదాం. ఖచ్చితంగా మీ అందరికీ నేను అండగా ఉంటాను. ఎలాంటి సమస్య వచ్చినా నా దగ్గరకు కానీ, అలాగే నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయన దగ్గరకు కానీ వెళ్తే తప్పకుండా పరిష్కారం చూపిస్తాం. మా అందరికీ అండగా పెద్దలందరూ ఉన్నారు. పెద్దలందరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా sullurpeta నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాం.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని.